హలో అండి, నమస్తే. Welcome to AR's home food. ఈరోజు మన వీడియో స్పెషల్ మనందరికీ ఎంతో ఇష్టమైన సమ్మర్లో మాత్రమే చేసుకోగలిగే avakaya pachadi అండి. సమ్మర్ వచ్చిందంటే మన ఇళ్ళల్లో avakaya పెట్టకుండా ఉంటామా చెప్పండి? avakaya పెట్టాల్సిందే, మనందరం రుచి చూడాల్సిందే. అయితే avakaya పెట్టే ప్రతిసారి ఫస్ట్ టైం పెట్టినట్లు అనిపిస్తూ ఉంటుంది. పెట్టిన ప్రతిసారి ఎన్నో డౌట్స్, కన్ఫ్యూజన్స్ వస్తూనే ఉంటాయి. ఇక మీదట ఎలాంటి డౌట్ లేకుండా ఎన్ని కేజీల పచ్చడినైనా ఈ వీడియో చూసి ఈజీగా పెట్టేయండి. సంవత్సరం పాటు ముక్క పాడవకుండా పచ్చడి నిల్వ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా పక్కా కొలతలతోటి ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను మార్కెట్లోనే మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసి ఎక్కడా తేమ లేకుండా తుడిచి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేయించి తీసుకొచ్చాను. ఇంటికి రాగానే పచ్చడి పెట్టేయకుండా వీటిని ఒక పావు గంట సేపు ఆరపెట్టాలండి. పావు గంట తర్వాత ఈ ముక్కల్లో జీడి ఉంటుంది కదా, ఆ జీడిని లోపల సన్నగా పేపర్ లాగా ఒక లేయర్ ఉంటుందండి. ఈ రెండింటిని రిమూవ్ చేసేయాలి. ఈ రెండింటిని తీసేసి శుభ్రంగా ముక్కల్ని తుడిచేసుకోవాలి. ముక్కలు ఆరిన తర్వాత తీస్తే ఈ పేపర్ లాగా ఉండే లేయర్ ఎలాంటి నైఫ్ అవసరం లేకుండా చేత్తోనే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను మీకు చెప్పినట్లు పచ్చడిని గిద్ద, కప్పు, గిన్నె అన్ని కొలతలతోటి ఎలా పెట్టుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నాకైతే ఫస్ట్ నుంచి కూడా పచ్చడిని గిద్ద గ్లాస్తో పెట్టే అలవాటు ఉందండి. సో మీరు మాకు గిద్ద గ్లాస్ తెలీదు, మాకు గిద్ద గ్లాస్ లేదు అనే వాళ్ళ కోసం బయట మార్కెట్లో ఇలాగా మెజరింగ్ కప్స్ దొరుకుతాయి కదండి. సో అందులో హాఫ్ కప్ అంటే 125 ml cup ఉంటుంది కదా. సో ఒక గిద్ద అంటే ఆ కప్పుతోటి ఒక కప్ అని అర్థం అండి. సో ఇక మీదట గిద్ద అంటే కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఇక్కడ నేను ఫస్ట్ గిద్ద గ్లాస్ తోటి మెజర్మెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ 1 కేజీ ముక్కలకి నేను మెజర్మెంట్స్ చెప్తున్నానండి. 1 కేజీ ముక్కలకి ఒక గిద్ద కారం, 1.25 గిద్ద సాల్ట్, ఒక గిద్ద ఆవపిండి, అలాగే పావు గిద్ద మెంతిపిండి పడుతుంది. అదే కప్స్లో అయితే 1 కప్పు కారం, 1.25 కప్పు ఉప్పు, 1 కప్పు ఆవపిండి, పావు కప్పు మెంతిపిండి పడతాయండి. ఆయిల్ వచ్చేసి 1 కేజీ ముక్కలకి 375 ml పడుతుందండి. నా దగ్గర గిద్ద లేదు, కప్పు లేదు అనే వాళ్ళ కోసం గిన్నె కొలతలతోటి ఈజీగా పచ్చడిని ఎలా పెట్టుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం మెజర్ చేసుకునే గిన్నె కింద వెడల్పుగా పైన సన్నగా అలా ఉండకుండా ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ మీరు ఎన్ని కేజీల ముక్కలైనా తీసుకోండి, 4 గిన్నెలు లెక్కండి. మీరు తీసుకున్న ముక్కలు ఏ గిన్నెతో 4 గిన్నెలు అవుతాయో ఆ గిన్నెతోటి కొలిచి పక్కన పెట్టుకోండి. జనరల్గా పచ్చడి పెట్టేటప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏ కాయలతో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అని.
ఇక్కడ పచ్చడికి జలాలు అని దొరుకుతుంటాయండి. అవైతే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే రసాలు అని కూడా పెడుతుంటారు, వాటితో కూడా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎప్పుడు పెట్టాలి అంటే May first week or second week అయితే పచ్చడి పెట్టుకోవడానికి పర్ఫెక్ట్ అని చెప్తానండి. ఇక్కడ మనం తీసుకున్న గిన్నె కంటే ఒక 4 ముక్కలు ఎక్స్ట్రా వచ్చినాయి, పర్లేదండి. మనం 4 గిన్నెల కింద లెక్క తీసుకుందాము. ఇక్కడ 4 గిన్నెల ముక్కలకి అరగిన్నె ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఉప్పు కొంచెం తగ్గించే యూస్ చేయండి, సరిపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదా. ఇక్కడ నేను కల్లుప్పుని ఎండపెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. నిల్వ పచ్చళ్ళకి కల్లుప్పు అయితేనే రుచి చాలా బాగుంటుందండి. ఇక్కడ కారం క్లిప్ మిస్ అయిందండి, సారీ అండి. ఇక్కడ మనం ఎంతైతే ఆవపిండిని తీసుకున్నామో అంతే కారాన్ని యూజ్ చేశానండి. అంటే ముప్పావు గిన్నె కారం, అలాగే ముప్పావు గిన్నె ఆవపిండి పడుతుంది. ఇక్కడ ఆవాల్ని ఎండబెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఇక్కడ మెంతుల్ని కూడా అలాగే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. 1/8 గిన్నె మెంతిపిండి పడుతుందండి. నాకు అలాగా మెజర్మెంట్ తెలీదు అనుకుంటే 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండిని యాడ్ చేసుకోండి. వీటిని అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కారం కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ముప్పావు గిన్నె తీసుకున్నానండి. మీరు యూజ్ చేసే కారం స్పైసీగా లేనట్లయితే ఒక గిన్నె కారం పడుతుందండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ 4 గిన్నెలకి ఒక గిన్నె ఆయిల్ పడుతుందండి. వెయిట్లో వచ్చేసి 375 ml oil పడుతుంది. ఇక్కడ నేను గానుగ పట్టించిన వేరుశనగ నూనెని యూజ్ చేస్తున్నాను. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది, గానుగ నూనె అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం కాగబెట్టిన నూనె ఏమి యూజ్ చేయమండి, పచ్చి నూనె వాడతాము. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నులపాయల్ని యాడ్ చేస్తున్నాను. ఇవి మీ ఇష్టం అండి, నేనైతే 50 గ్రామ్స్ యూజ్ చేస్తున్నాను. మీరు ఎక్కువగా తింటారు అనుకుంటే ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు, కొంచెం తగ్గించి తింటారు అనుకుంటే తక్కువ యూజ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి చిన్నులపాయల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లాస్టిక్ బౌల్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాకు లేట్ అయిందండి, రేపు మీకు ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను. చూసారా, నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయ్యి ముక్క కూడా కొంచెం మెత్తపడింది. ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లాస్టిక్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు గ్లాస్ బౌల్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడా తేమ లేకుండా నీట్గా తుడిచి ట్రాన్స్ఫర్ చేసుకోండి. స్టీల్ గిన్నెలోనే పచ్చడి ఎక్కువ రోజులు ఉంటే రంధ్రాలు పడిపోయి తుప్పు పడిపోతుందండి.
ఇలా ప్లాస్టిక్ బౌల్ కానీ గ్లాస్ బౌల్ కానీ తీసుకొని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న బౌల్ ఏదైనా కానీ పైన మూతి ఇలా వెడల్పుగా ఉంటే పచ్చడి మనం తిరగగలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ పచ్చడిని 3 రోజుల పాటు ఎక్కడ తేమ తగలకుండా మూత పెట్టేసుకొని పక్కనుంచుకోండి. ఈ 3 రోజులు ఉదయం సాయంత్రం ఈ పచ్చడిని తిరగ కలపాలండి. ఇలా చేయడం వల్ల మనం వేసిన ఉప్పు కారం చక్కగా ముక్కకు పట్టుకొని పచ్చడి బాగా ఊరుతుందండి. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, ఆయిల్ సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసారా అండి, ముక్కంతా చక్కగా ఊరి నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. సో దీన్ని ఒక గ్లాస్ జాడీలో కానీ, లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేదంటే పింగాణి జాడీలు ఉంటాయి కదా, పచ్చడి జాడీలు, వాటిలో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 10 రోజుల పాటు ఊరనివ్వాలండి. ఇక్కడ నా దగ్గర 1 కేజీ జాడీ ఉంది, సో అందులోకి యాడ్ చేస్తున్నాను. ఎక్కడా తేమ తగలకుండా అలాగే ఉప్పు తక్కువ అవ్వకుండా చూసుకుంటే పచ్చడి ఎన్ని రోజులైనా కూడా బూజు పట్టకుండా ఉంటుందండి. సో ఉప్పు తక్కువైనా కూడా బూజు పడుతుంది, ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, మన kotha avakaya pachadi రెడీ అయిపోయింది. ఒక 10 రోజుల పాటు ముక్క ఊరేంత వరకు పక్కన ఉంచుకొని 10 రోజుల తర్వాత వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కొలతలతోటి ఒక్కసారి మీరు కూడా ఆవకాయ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా పచ్చడంతా పెట్టేశాక ఈ గిన్నెలోకి వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే మా అమ్మమ్మ పెట్టే గోరుముద్దలే గుర్తొస్తుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.